యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 88. 88వ కీర్తన. ఇక్కడ ఈ కీర్తనకారుడు తాను వెళ్తా ఉంటున్న విపరీతమైన వేదన, బాధ గుండి వెళ్తూ ఆయన రాస్తున్నాడు. అంతేకాకుండా ఇశ్రాయేలీయులు అందరూ కూడా బహుశా జాతీయంగా వెళ్ళిన ఆ బాధ, ఆ పరిస్థితులు కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఇది రక్షకుడు వెళ్ళిన, యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళిన ఆ యొక్క నొప్పి, ఆ వేదనకి కూడా కొంచెం సాదృశ్యంగా కలుస్తా ఉంది. బహుశా క్రైస్తవుడు వెళ్తా ఉంటున్న పరిస్థితికి కూడా ఇది ఒక రకంగా రిలేట్ అవుతది. లేక ఒక రకంగా ఇది చేకూర్చొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తన ప్రతి పరిస్థితిలో విశ్వాసంలో వెళ్ళేటప్పుడు శ్రమ గుండా వెళ్తున్న ప్రతి ఒక్కరికి ఇది అన్వయించుకోగలిగిన కీర్తన. అందుకే ఈ కీర్తన ఇంత చక్కగా ఈనాటికి మనకి అందుబాటులో ఉండి పరిశుద్ధాత్మ దేవుడు లెక్కిస్తా వచ్చాడు. కోరహు కుమారులు రాస్తా ఉంటున్న పరిస్థితి, వాళ్ళ పరిస్థితి మామూలుగా లేదు. మొదటి వచనంలో వాళ్ళు అంటున్నారు, ఈ కోరహు కుమారులు రాస్తా ఉంటున్న కీర్తనలు అంటున్నారు, ప్రభా మమ్మల్ని రక్షించు, దినమనక రాత్రనక నీకు మొరపెడుతున్నాము అని చెబుతా ఉంటున్నారు. 15వ వచనంలో ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్న మాట, ప్రభా యవ్వన కాలం నుంచి నేను ఈ ఆపద గుండా ప్రయాణం చేస్తా వచ్చాను, దాదాపు మరణించాను కదా, దాదాపు ఇక చచ్చిపోయాను కదా, ఇక అయిపోయింది కదా అన్న ఆ ప్రమాదకరమైన పరిస్థితులు యవ్వన కాలం నుంచి కూడా నేను చూస్తా ఉంటున్నాను కదా అని చెప్పి ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్నాడు. ఈ కీర్తనకారుడు ఇంత భయంకరమైన పరిస్థితులు కూడా ప్రయాణం చేస్తా వచ్చాడు. వాస్తవంగా ఒక విశ్వాసి కూడా చాలా మార్లు ఇలాంటి పరిస్థితి కూడా ప్రయాణం చేయడం సహజమే. శ్రమ అనేది ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో విడతీయలేని భాగము. అది తనతో పాటు పెనవేసుకున్న భాగం. అది ఖచ్చితంగా తనతో పాటు వెళ్తా ఉంటది. కనుక మనం ఏనాటికైనా ఆ శ్రమ కొరకు సిద్ధపడాలి. శ్రమని ఎదురు చూచేవారిగానే ఉండడం ఎంతైనా ఇది వాక్యానుసారమైన జీవితం. ఇక్కడ మాత్రమే సుఖాన్ని ఆశించి ఇక్కడ మాత్రమే మేలుని ఆశిస్తే అపోస్తలుడైన పౌలు అట్టి వారిని దౌర్భాగ్యులు అని పిలుస్తున్నారు. ఈ లోకం మట్టుకే క్రీస్తుని నమ్ముకుంటే వాళ్ళు దౌర్భాగ్యులు. కనుక ఈ ప్రాస్పరిటీ గాస్పుల్ అంటే అటువైపు ఏమీ లేకుండా, లేక క్రీస్తే మన స్వాస్థ్యం అని చూపించకుండా ఇక్కడ ఆశీర్వాదాన్ని పెద్ద గొప్పగా ఇదే ఇక మనకు దొరికేది అన్నట్టు చూపించే అలాంటి సువార్త చాలా చవక సువార్త అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ కీర్తనకారుని యొక్క బాధల్ని మనం చూసినట్లయితే 3వ వచనంలో అంటున్నాడు, ఎలాంటి ఇబ్బందులతో నేను మునిగిపోతున్నాను, ఇక దాదాపు చచ్చిపోయే పరిస్థితి నా మీద పడిపోతా వచ్చింది అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ వ్యక్తికి ఏం కనపట్లేదట.
అంత అంత భయంకరమైన విపత్తు తన మీద పడతా వచ్చింది. చాలా సార్లు ఒక క్రైస్తవుడి మీద కూడా ఇలాంటి పరిస్థితులు పడతాయి. తనకి ఏం అర్థం కాదు, తన విశ్వాసం కనిపించేటట్టు ఏం కనిపించదు, ఏదో జరుగుతున్నట్టు దేవుడు పనిచేస్తున్నట్టు ఏం అనిపించదు. బైబిల్ అంతట్లో మనం ఇలాంటి విధానాన్ని మనం చూడొచ్చు. దేవుడు సాక్షాత్తుగా మనకు అనిపించడేమో ఆ సమయానికి, కానీ అలాంటి పరిస్థితులు మరి ఎలా మనం ముందుకు వెళ్ళేది అని అంటే యెషయా గ్రంథము 50 అధ్యాయం 10వ వచనంలో మనం చూసినట్లయితే, చీకట్లో నడుచుచున్నవాడు ఈ పని చేయాలి, యెహోవా నామంపై విశ్వాసం ఉంచాలి. అంటే ఇది ఎలా సాధ్యము అంటే ఆ సమయానికి సాధ్యం కాదు, కానీ అన్ని బాగున్నప్పుడు మనము ప్రభు మీద నమ్మకాన్ని పెంచుకోవాలి, ప్రభు ఎవరో అర్థం చేసుకోవాలి, ప్రభుని తెలుసుకోవాలి లేఖనాల్లో. అందుకే లేఖనాలు చదివేటప్పుడు ప్రప్రథమంగా మన ప్రభు ఎవరో చదవడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే ప్రభు ఎవరో మనము ప్రాముఖ్యంగా తెలుసుకుంటామో అప్పుడు ఇలాంటి చీకటి వేళల్లో లేఖనాలు మనకు అర్థం కాని పరిస్థితుల్లో, లేక లేఖనాల మీద నమ్మకం కుదరని పరిస్థితుల్లో, లేక లేఖనాలు పనిచేయనట్టు అనిపిస్తున్న పరిస్థితుల్లో మనం ప్రభుని ఎరిగిన ప్రత్యక్షత ఏదైతుందో ఆ ప్రత్యక్షతతో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ముందుకి సాగింప చేయగలడు. అంతేకాకుండా హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 17, 18 వచనాల్లో కూడా శాలలో పశువులు లేకపోయినా ఇది ముట్టడి వేసేసిన శత్రువు చుట్టూ ముట్టడి వేసినప్పుడు లోపల ఏమి తినడానికి దొరకని పరిస్థితుల్లో, అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఆయన అంటున్నాడు హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయం 17, 18 వచనాల్లో, అయినను నా విమోచనకర్తలోనే నేను ఆనందిస్తాను, అయినను నేను ఆయనలో ఆనందిస్తాను అని చెబుతా ఉంటున్నాడు. అంటే తన యొక్క విశ్వాసం, తన యొక్క నిరీక్షణ ఇదే. ఏంటి అని అంటే తన ప్రభు నమ్మకమైన వాడు. ఆయన కంటికి కనిపించడేమో, లేకపోతే ఆయన బహుశా మనకి అనిపించకపోవచ్చు కొన్నిసార్లు, కానీ ప్రభు ఉన్నాడు అని నమ్మడం చాలా అవసరం. అందుకనే లేఖనాల ఆరంభం ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి మనం మొదలుపెట్టినప్పుడు ప్రభు ఉన్నాడు. ఆదికాండం మొదటి అధ్యాయం కనుక మనం నమ్మితే బైబిల్ అంతటిని మనం సులువుగా నమ్మగలం. కనుక ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆయన సృష్టికర్తని, ఆయన సర్వం వెనకాల ఉన్నాడని, ఆయన ఒక్కడే సార్వభౌముడని, అన్నింటినీ నిర్వహించేవాడని ఎప్పుడైతే ఈ విషయాన్ని మనం గట్టిగా పట్టుకుంటాం, లేక ఖచ్చితంగా నమ్ముతామో అప్పుడు మన జీవితాల్లో నిజంగా ఎలాంటి పరిస్థితి వచ్చినా, మన కంటికి ప్రభు కనపడకపోయినా, లేక మన హృదయానికి అనిపించకపోయినా, లోపల ఉంటున్న పరిశుద్ధాత్మ దేవుడు మనకి ధైర్యాన్ని, సాహసాన్ని ఇచ్చి మనల్ని తీసుకొని వెళ్ళేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా మనము ఒక పాత నిబంధన వ్యక్తి మరణాన్ని ఎలా చూస్తాడో, కొత్త నిబంధన వ్యక్తి మరణాన్ని ఎలా చూస్తాడో, వాళ్ళిద్దరికి ఉంటున్న వ్యత్యాసాన్ని చాలా క్షుణ్ణంగా మనము చూడొచ్చు. 4వ వచనం నుంచి మనం చూసినట్లయితే 4వ వచనంలో అంటున్నాడు, నేను గోతులో దిగిపోయే వారిలో ఎంచబడతా ఉంటున్నాను, నేను శక్తి లేని వాడిగా మారిపోతున్నాను. 5వ వచనంలో అంటున్నాడు, ప్రభా నువ్వు నన్ను దూరం పెట్టేశావు, ఇక నువ్వు చచ్చిపోయిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకుని ఆ స్థలానికి పంపించేస్తా ఉంటున్నావా, నన్ను నీ దృష్టి నుంచి కత్తిరించబడిన ఆ స్థలానికి పంపిస్తా ఉంటున్నావు. 6వ వచనంలో అంటున్నాడు, ప్రభా ఆ చీకటిలో నన్ను పంపించేస్తా ఉంటున్నావా. ఈ కీర్తనాకారుడు మరణం గురించి ఆయన మాట్లాడుతున్న మాటలు. అంతేకాకుండా ఎప్పుడైతే ఇంకా 10వ వచనం నుంచి 12వ వచనం వరకు చూసినట్లయితే 10వ వచనంలో ప్రభా అక్కడ ఏమైనా ఆత్మలు లేచి నిన్ను స్తుతిస్తాయా? ఆ తర్వాత 11వ వచనంలో అక్కడ ఏమన్నా నీ యొక్క ప్రేమ దొరుకుతుందా? 12వ వచనంలో అక్కడేమన్నా నీ యొక్క నీతి కార్యాలు లేకపోతే నీ ఆశ్చర్య కార్యాలు ఏమైనా కనిపిస్తాయా? నిజంగా ఎలాంటి చీకటి పరిస్థితి గుండా ప్రయాణం చేసి ఈ వ్యక్తి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రభా నన్ను విడిపించు, నన్ను విడిపించు అంటే మరణానికి ఇటువైపే వాళ్ళు స్పష్టంగా అర్థం చేసుకోగలుగుతూ వచ్చారు. కానీ మరణం అటువైపు ఒక కొత్త నిబంధన విశ్వాసి అర్థం చేసుకున్నంత స్పష్టమైన విధానంలో ఒక పాత నిబంధన విశ్వాసి అర్థం చేసుకోలేకపోతా ఉంటున్నాడు. అదే మాటని కీర్తనకారుడు కీర్తన 6:5లో కూడా అదే రాస్తా ఉంటాడు. ప్రభా అక్కడ నువ్వేమన్నా నన్ను జ్ఞాపకం చేసుకుంటావా అంటే మరణం తర్వాత. కీర్తన 30వ కీర్తన 9వ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా అక్కడ నేనేమన్నా నిన్ను స్తుతించగలనా? ఆ తర్వాత యెషయా గ్రంథం 38:18లో అక్కడికి వెళ్ళిపోయిన వాళ్ళు ఏమన్నా నీ నమ్మకత్వాన్ని చూడగలరా? నిజంగా వాళ్ళ పరిస్థితి ఎంతగా అవగాహన లేని పరిస్థితి, లేక ఒక కొత్త నిబంధన విశ్వాసికి ఉన్నంత అవగాహన లేనట్టుగా మనం చూడొచ్చు. అయితే కొత్త నిబంధన విశ్వాసి ఎలా చూడగలడు అని అంటే తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో ఈ మరణం యొక్క బలాన్ని యేసు ప్రభు విరుస్తా వచ్చాడు. కనుక సువార్త ద్వారా ఈ వెలుగు మనకి అనుగ్రహించబడతా వచ్చింది. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనాల్లో ఆయన మరణం యొక్క ఆ భయాన్ని, ఆ యొక్క ముళ్ళుని ఆయన విరిచేస్తా వచ్చాడని బైబిల్ చెప్తా ఉంటది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 17, 18 వచనాల్లో ప్రాముఖ్యంగా చూసినట్లయితే యేసు తిరిగి లేస్తా వచ్చాడు కనుక మనం కూడా తిరిగి లేస్తాం, మనం ఏదో నశించిపోయే వాళ్ళం కాదు, మనకు భవిష్యత్తు ఉందని చెప్తా ఉంటున్నాడు. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 51 నుంచి 57 వరకు ఇంకా చాలా స్పష్టంగా ఒక విశ్వాసి యొక్క భవిష్యత్తు గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. నిర్లయావస్థలో విత్తబడి మనము లయమైపో అవస్థలో విత్తబడి నిర్లయ అవస్థలో లేస్తాము, బలహీనంగా విత్తబడి బలంగా లేస్తాము. అంటే ఒక విశ్వాసి యొక్క ధైర్యం ఏంటి అని అంటే ఇటువైపు క్షేమం ఉంటుంది, ఒకవేళ ఇటువైపు క్షేమం లేకపోయినా నిత్యత్వంలో మాత్రం ఖచ్చితంగా క్షేమం ఉంటుంది, ఉండే తీరుతుంది. కనుక మన విశ్వాసం ఏది, మన నమ్మకం ఏది? ఈరోజు మనం ప్రభు మీద ఈ విశ్వాసం, ఈ నమ్మకం పెట్టి ముందుకు సాగవలసిన వారమే ఉంటున్నాం. ఇలాంటి అనుభూతితో మనము ఈనాటి ప్రపంచాన్ని ఎదుర్కోగలం. ఎందుకు అని అంటే ఈనాటి ప్రపంచంలో అంత మేలు మనకి జరగకపోవచ్చు మూడు రకాలుగా. ఒకటి, మన యొక్క మన పరిస్థితిని బట్టి మనం ప్రభుని వెంబడిస్తున్నాం కాబట్టి ఈ లోకం యొక్క వ్యవస్థ మనకు పెద్ద లబ్ధిని ఇవ్వకపోవచ్చు. శత్రువైన సైతాను మనకి పెద్ద గిట్టనివ్వకపోవచ్చు, లేక ఈ లోకంలో పెద్ద పైకి రానివ్వకపోవచ్చు. అంతేకాకుండా ఈ లోకంలో ఉంటున్న పరిస్థితులు, ఈ లోకంలో ఉంటున్న చుట్టుపక్కల ఉంటున్న వాతావరణంలో మనము ఇమిడుకపోవచ్చు. మనం కొంచెం వేరుగా ఎబ్బెట్టుగా కనిపించవచ్చు అందరికీ, అందరూ కూడా మనల్ని కొంచెం వింతగా చూడొచ్చు. కానీ వీటిలన్నిటి వెనకాల ప్రభు ఉన్నాడు. బహుశా మన కంటికి కనిపించట్లేదేమో కానీ ప్రభు ఉన్నాడు. యోబు గ్రంథంలో మనం చూడొచ్చు, ఆయన పని చేస్తా ఉంటున్నాడు, కానీ చూసినప్పుడు ఆయన కానరాట్లేదు. ప్రభు కార్యాలు కంటికి కనిపించవేమో, కానీ అవి ఆత్మ ద్వారా మన హృదయంలో మనకి తెలియచేయబడతా వచ్చాయి. కనుక మనం నమ్మాలి. మనము ఆ ప్రభు యొక్క నామంపై విశ్వాసం ఉంచి ఎప్పుడైతే సాగిపోతామో ప్రభు నమ్మకమైన వాడిగా మన నిత్యత్వాన్ని చూసుకుని ఆది కాండం 1 అధ్యాయం ఒక్కటి నమ్మితే చాలు, మిగిలిందంతా మనం ప్రభు గురించి చాలా సులువుగా నమ్మగలము. ఆ నమ్మకంతోనే, ఆ విశ్వాసంతోనే ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ ఇరుకులు ఉన్నను, విశ్వాసం పనిచేసినట్టు కనిపించకపోయినా, ప్రార్థన జవాబు వచ్చినట్టు అనిపించకపోయినా, వాగ్దానం జరిగినట్టు అనిపించకపోయినను, వీటిలన్నిటి వెనకాల ప్రభు ఉన్నాడు అనే విశ్వాసంతోనే ఒక వ్యక్తి ముందుకు సాగలడు. అందుకు ఆ వ్యక్తి లేఖనాల్లోంచి ప్రభు ఎవరో ఎప్పుడైతే ఖచ్చితంగా సమయం గడిపి తెలుసుకుంటాడో అది ఆ వ్యక్తి కష్ట సమయాల్లో ఆ వ్యక్తి నడిపించేదిగా ఉంటుంది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీపై ఇలాంటి విశ్వాసాన్ని నాలో మాలో పుట్టించి నీవే మహిమ పొందుమని, ఎలాంటి కనిపించకపోయినా దేవా నీవు ఉన్నావని, నీవన్నిటి వెనకాల పనిచేస్తున్నావని ఆ విశ్వాసంతో సాగిపోయే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.